చిహ్నాలను ఉంచి వినడానికి మాత్రమే లోపలికి అడుగుపెట్టారు. యేసు వారిని ఆత్మీయంగా ఆహ్వానించాడు. ఇక్కడ అందరికీ స్థానముంది అనన్నాడు. ఈ రాత్రి పేర్ల గురించి, భేదాల గురించి కాదు, ప్రేమ గురించే. నక్షత్రాల కింద వారు కలసి కూర్చున్నారు. యుద్ధాల కథలు కాదు, మనుషుల ఆశలు, బాధలు, కలలు పంచుకున్నారు. పిల్లలకు కావలసిన దయ గురించి, పేదలకు కావలసిన సంరక్షణ గురించి, శాంతిని కోరుకునే ప్రపంచం గురించి మాట్లాడుకున్నారు. అర్ధరాత్రి సమీపించగానే మృదువైన వెలుగు భూమి అంతటా వ్యాపించింది. ప్రజల మనసులు తేలికపడ్డాయి, వాదనలు తగ్గాయి, హృదయాలు తెరుచుకున్నాయి. సహాయం చేయడానికి చేతులు ముందుకు వచ్చాయి. ఎందుకో ఎవరికీ తెలీదు, కాని ఏదో మారిందని అందరూ అనుభవించారు. ఉదయం కాకముందే అతిథులు నిశ్శబ్దంగా వెళ్ళిపోయారు. యేసు మాత్రం ఆశతో ప్రపంచాన్ని చూస్తూ నిలిచాడు. ఆ క్రిస్మస్ సందేశం కాలాన్ని దాటి ప్రతిధ్వనించింది. వేరువేరు మార్గాలు, ఒకే మానవత్వం. వేరువేరు నమ్మకాలు, ఒకే అవసరం: ప్రేమ, శాంతి, కరుణ. అప్పటినుంచి క్రిస్మస్ ఒక జన్మవేడుక మాత్రమే కాదు, గౌరవం ముందుండే చోటే ఐక్యత మొదలవుతుందనే గుర్తు.